Hi everyone, welcome back to my channel N B diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎలా ఉన్నారనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ అయితే ముగులాయ్ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఫుల్ డీటెయిల్గా నేను ఈ వీడియోలో అయితే చూపించాను అనమాట. సో మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఆల్సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఇప్పుడు ఇక్కడ నేనైతే సిక్స్ ఎగ్స్ని తీసుకున్నాను అనమాట. మనం తీసుకున్న ఎగ్స్ ఇలాగా వాటర్లో వేసి బాగా బాయిల్ చేసి పెట్టేసుకోవాలి. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు ఇక్కడ మనం ఆనియన్స్ని కూడా ఇలాగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్ కట్ చేసిన తర్వాత ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా అల్లం ముక్కలు అండ్ అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయ వేసుకోండి. అండ్ అలాగే ఇక్కడ నేను గ్రీన్ చిల్లీస్ యూజ్ చేస్తున్నాను అనమాట. మనం ఈ కర్రీకి ఓన్లీ గ్రీన్ చిల్లీనే యూజ్ చేస్తాము, కారం పొడి ఎక్కడ యూజ్ చేయమన్నమాట. రెడ్ చిల్లీ పౌడర్ స్పైసీ మొత్తం గ్రీన్ చిల్లీతోనే వస్తుంది. సో మీరు స్పైస్ తగ్గట్టుగా వేసేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా జీడిపప్పు, కొంచెం మిరియాలు ఇవన్నీ వేసి బాగా డ్రై రోస్ట్ చేసేసుకోండి. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు మనం ఇలా రోస్ట్ చేసుకున్నాక మిక్సీ జార్లో వేసేసుకొని ఎంత వీలైతే అంత స్మూత్గా బ్లెండ్ చేసేసుకోండి.
ఇప్పుడైతే ఎగ్స్ ఉడికి
ఉడికిపోయాయి కదా, సో ఇలా ఎగ్స్ని త్రీ వైపులా ఇలాగ ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఎగ్ చుట్టూరా త్రీ టైమ్స్ అయితే మనం ఘాట్లు పెట్టుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో తగినంత పసుపు, తగినంత కారం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవైతే ఇక్కడ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వలన ఎగ్గులో పసుపు, కారం, ఉప్పు వెళ్ళి ఎగ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
పలికి
జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలాగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని సైడ్ తీసి పెట్టేసుకోండి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట, లేదంటే ఎగ్ అయితే కట్ అయిపోతాయి. సో జాగ్రత్తగా చేసుకోండి. అండ్ అలాగే అదే కడాయిలో వీడియోలో కనిపిస్తున్నట్లుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ లీవ్స్, అవన్నీ వేసేసుకోండి.
అలాగే
అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం ఇక్కడ ముందుగానే గ్రీన్ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం ఇక్కడైతే యాడ్ చేసేయాలన్నమాట. కొద్దిగా ఉడికిన తర్వాత అందులో తగినంత పసుపు, కొద్దిగా ధనియా పౌడర్ అండ్ అలాగే కొద్దిగా ఉప్పు అండ్ అలాగే కొంచెం గరం మసాలా ఇవైతే మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ మనం రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేయట్లేదు, ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ మిరియాలు వేసింటాం కదా, సో దాంతోనే మంచి స్పైస్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వన్ కప్ పెరుగు అయితే వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే పెరుగు అయితే ఇరిగిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి.
అండ్ అలాగే
మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకోండి. బాగా వాటర్ అంతా బాయిల్ అవుతున్నప్పుడు ఇలాగా ముందుగానే మనం రోస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఎగ్స్, ఎగ్స్ అయితే యాడ్ చేసేయాలన్నమాట. అండ్ అలాగే కసూరి మేతి అది కూడా యాడ్ చేసేయాలి. కసూరి మేతిని క్రష్ చేసి వేసేసుకోండి. ఇక్కడైతే నేను ఫ్రెష్ క్రీమ్ అయితే వేసానమాట. ఫ్రెష్ క్రీమ్ అంటే పాల మీద ఉన్న మీగడ, అదైనా వేయచ్చు, లేదంటే అమూల్ ఫ్రెష్ క్రీమ్ అనేది దొరుకుతుంది, అదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వేయడం వలన కర్రీ అనేది థిక్గా వస్తుంది అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఫ్రెష్ క్రీమ్ అవసరం లేదంటే మీరు స్కిప్ చేసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చూసేసుకోండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ముగులాయ్ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందని నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు స్టే ట్యూన్. ఈ వీడియో నచ్చితే please like, share, comment and also subscribe చేసుకోండి. Thanks for watching. Bye.